పెద్దపల్లి తహసీల్దార్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు సోదా నిర్వహించారు. తహసీల్దార్ కార్యాలయంలో పనిచేస్తున్న సునీల్ అనే సర్వేయర్ పదివేలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు. బాధితుడు నాగార్జున తన భూమి సర్వే కోసం ఎనిమిది నెలల క్రితం సర్వే అర్జీ పెట్టుకున్నాడని, సర్వే రిపోర్టు కోసం ఇరవై వేల రూపాయలు డిమాండ్ చేయగా పదివేల రూపాయలు ఫోన్పే ద్వారా పంపించడంతో ఇంకా సర్వే చేయకపోవడంతో ఏసీబీ అధికారులను సదరు బాధితుడు ఆశ్రయించాడు. ప్రైవేట్ సర్వేయర్ రాజేందర్ రెడ్డి నుండి పదివేల రూపాయలు జూలై తొమ్మిదో తేదీన ఫోన్పే చేయించుకున్నాడని, పదివేలు ముట్టజెప్పినను సర్వే చేయకపోవడంతో సదరు బాధితుడు ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. దీంతో రంగంలోకి దిగిన ఏసీబీ అధికారులు ప్రభుత్వ మరియు ప్రైవేట్ సర్వేలను ఇద్దరిని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి రిమాండ్ తరలించినట్లుగా ఏసీబీ డీఎస్పీ విజయ్ కుమార్ పేర్కొన్నారు.
Vijay Kumar D S P A C B Karimnagar. ఈరోజు యాక్చువల్గా ఇది లాస్ట్ మంతే లాస్ట్ మంతే అయింది.
ఏ క్యాప్ కొంచెం కింది పట్టు. కింది.
పి సునీల్ అనేసి mandal surveyor and private surveyor K Rajender Reddy, వీళ్ళిద్దరు కలిసి యాక్చువల్ ఒక సర్వే రిపోర్ట్ ఇవ్వడానికి కోసము ట్వంటీ థౌజండ్ కంప్లైంట్ దగ్గర నుంచి డిమాండ్ చేయడం జరిగింది.
లోడు పైకి లే.
Complainant on on his request దాన్ని టెన్ థౌజండ్కి రెడ్యూస్ అయింది. ఆ టెన్ థౌజండ్ రెడ్యూస్ అయిన అమౌంట్ ఫోన్పే ద్వారా త్రూ రాజేందర్ రాజేందర్ రెడ్డి ప్రైవేట్ సర్వేయర్ ఉన్నాడు, అతని ఫోన్పేకి వేసుకొని దాన్ని మళ్ళీ సునీల్ గారు ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. ఏదంటే డైరెక్ట్ పైసలు తీసుకోకుండా ఇది కొత్త రకం ఫోన్పే నుంచి ట్రాన్సాక్షన్స్ అయినాయి అనమాట. దాని మూలాంచి ఇప్పుడు మళ్ళీ పర్మిషన్ తీసుకొని మేము ఆర్సీఓ అంటే performing their regular duties improperly and dishonestly, ఈ వాళ్ళు చేయవలసిన డ్యూటీ వాళ్ళు కరెక్ట్గా చేయకుండా కరప్టెడ్ యాక్టివిటీస్ చేశారు కాబట్టి దాని మీద ఈరోజు కేసు రిజిస్టర్ చేసి వారిని అరెస్ట్ చేసి కోర్టుకు రిమాండ్ చేయడం జరిగింది.
సార్, బాధితుని పేరు ఏంటి సార్? ఎందుకోసం డబ్బులు ఇచ్చారు?
సర్వే చేయడానికంటే అతను ల్యాండ్ సర్వే చేయడానికి కోసం, బాధితుడి పేరు మేము చెప్పకూడదు అందుకే చెప్పట్లేదు. సర్వే ల్యాండ్ సర్వే చేయడం కోసము last year almost eight months అయిపోయింది అతను అప్లై చేసుకొని ఇక్కడ. అప్పటి నుంచి దాన్ని డిలే చేస్తున్నారు. కొంచెం డిలే ప్రాసెస్ కాకుండా తొందరగా చేయమని రిక్వెస్ట్ చేసుకుంటే డిలే అయిపోతుంది ఆయన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి డిలే.
ఎక్కడ సార్ ఏరియా? ఏ విలేజ్ ఇక్కడ
ఇక్కడ మీ అవుట్స్కట్స్ అండి పెద్దపల్లిలో పెద్దపల్లి.
అంటే సర్వే సర్.
సార్ ఎప్పుడు సార్ సార్ ఎప్పుడు నగదు రూపంలో ఇచ్చేవారు కదా, ఇప్పుడు ఫోన్పే ద్వారా చేశారు కదా, దీన్ని ఎట్లా మీరు ట్రా చేశారు సార్?
అంటే మనకి ఫస్ట్ మనకి నగ డిమాండ్ మేము ఆడియో తీసుకుంటాం, ఆడియో వీడియో మేము రికార్డింగ్ చేసుకుంటాము. ఆ ఆడియో వీడియో వచ్చిన తర్వాతే ఫస్ట్ డిమాండ్ ఏదైనా కేసు డిమాండ్ ఉంటే ఆ డిమాండ్ని మేము ఫస్ట్ ప్రూవ్ చేసుకుంటాము. డిమాండ్ ప్రూవ్ చేసుకున్నాక ఆ డిమాండ్ని మేము మా హెడ్ ఆఫీస్కి పంపించి డీజీ గారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని మేము రేడ్ చేస్తాము. ఈసారి డిమాండ్ వచ్చింది, కానీ ఆయన యాక్సెప్టెన్సీ లేకుండే, యాక్సెప్టెన్సీ ఆ రోజు తీసుకోలేదు. తీసుకోకుండా త్రూ ఫోన్పే చెయ్యండి అన్నారు. అది కూడా మన దగ్గర రికార్డింగ్ ఉంది. ఆ రికార్డింగ్ మీద ఫోన్పే చేసాము. ఫోన్పే చేసింది ఎవరికి వెళ్ళిందో ఫోన్పే మన దగ్గర ఉంటుంది, ట్రాన్సాక్షన్స్ ఉంటాయి కాబట్టి ఆ PhonePe transactions exchange of A two దగ్గర నుంచి, అంటే రాజేందర్ రెడ్డి దగ్గర నుంచి సునీల్ గారికి ట్రాన్స్ఫర్ అయిన అమౌంట్ కూడా ఉంది. అది అంత తీసుకొని మేము రిజిస్ట్రేషన్
అంటే ఇప్పుడు ఒకవేళ ఫోన్ చేసినప్పుడు రికార్డింగ్ ఇట్లా లేకపోతే దాన్ని ఎట్లా మీరు ఫర్దర్గా తీసుకుంటారు సార్?
ఫోన్ చేసి రికార్డింగ్ లేకపోతే కొంచెం కష్టమే, ట్రాక్ చేస్తాం.
ఓకే.
అంటే Peddapalli urban limits sir land ఇది?
Peddapalli yes.